మా ఏం చేస్తున్నావే నాకు చెప్ప చేయకుండా వీడియో చేద్దామని చెప్పా కదే.
సెల్ఫీ స్టాండ్ కనపడలేదు సన్నీ, ఇంకా పెద్ద స్టాండ్ ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళిపోద్ది.
ఆ,
అందుకని చెప్పేసి నెక్స్ట్ ఎప్పుడైనా చేద్దాంలే అని చిక్కేసేస్తున్నా. ఇగో ముందుగా కందిపప్పును కడిగి పెట్టుకున్నా.
ఆ.
దాంట్లో టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి కలిపి పెట్టేసాయి. ఇగో కందిపప్పు ఇదిగో. ఇప్పుడు చింతపండు, మన పులుపుకు సరిపడా చింతపండు. తర్వాత ఇదిగో ఫ్రెష్గా పుదీనా మొలక అనమాట. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా పొది. ఇది మెంతికూర పప్పు. ఇంకో
పొద్దున అన్నావు.
మెంతికూర పప్పు, సారీ మిస్టేక్, మెంతికూర పప్పు. ఇంకో శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మట్టి డస్ట్ అంతా ఎక్కువ ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడుక్కోవాలి.
మటన్ టెస్ట్ అన్న ఒకటే కదమ్మా.
మట్టి అన్న డస్ట్ అన్న రెండు ఒకటి కాదు, డస్ట్ వేరు మట్టి వేరు,
ఆ, ఏంటి డిఫరెన్స్ దానికి దీనికి?
అదంతే. లైట్గా కారం చాలు, కారం ఎక్కువ తినకూడదు. కారం ఎక్కువ తిన్నాం అనుకో కోపాలు ఎక్కువ వస్తాయి.
అదేంటిది?
పసుపు, ఉప్పు, మన రుచికి సరిపడా ఉప్పు, చిటికెడంతా నూనె, ఇవన్నీ వేసి మూత పెట్టుకొని ఒక మినిమంగా ఒక ఏడు ఆరు ఏడు విజిల్ వస్తే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఏ అంతకుమించి ఎక్కువ రాకూడదా?
ఇంకా ఎక్కువ వస్తే ఇంకా మెత్తగా ఉడికిపోద్ది.
మా మొన్న నాగపట్నం వెళ్ళావుగా, ఏమేమి చూసావు అక్కడ?
చూసాం చూసాంలే, వెళ్ళాము వచ్చాము అంతే. జస్ట్ జస్ట్ అన్నీ అలా చూసేసి ఇలా వచ్చేసాం, టైం లేదుగా, గబగబ గబగబా తిరిగేసి వచ్చేసాం ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒకసారి ప్లాన్ చేసుకోవాలి, మా బుడ్డది వచ్చినాక అప్పుడు ప్లాన్ చేసుకుంటాం ఫ్రెండ్స్, మంచిగా వెళ్తాం మేము. అంతే ఫ్రెండ్స్, ఉడికినాక చూపిస్తా.
ఏం చేస్తున్నా?
వీడియో చేస్తున్నానమ్మా.
ఇంకా పద్దాక తినేటప్పుడే వీడియో తీస్తా ఉంటావు సార్ నువ్వు.
ఏం చేస్తామమ్మా, మనకు తినే వీడియోలు తిత్తేనే బాగా కలిసి వస్తుంది. ఏంది
కలిసి వచ్చి నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇది లేదు అది లేదు ఏమి లేదు.
ఇంతకేం తింటున్నా?
ఈరోజు మెంతికూర పప్పు,
ఆ, అందులో టచింగ్ ఏంటి? నీకు టచింగ్ లేకపోతే తినబుద్ధి అవ్వదు కదా.
ఫిష్ ఫిష్
ఏం ఏం ఫిష్ అది?
ఫిష్. ఇది రాగండి.
అదేంటి రాగండ్లో ఎండు చేపలు ఉండయ్యా?
సముద్రంలో ఎండు చేప చేస్తారు. రాగండి అది,
నాకు తెలియదురా నిజంగా, వీడియో అని కాదు, తెలియదు నాకు.
రాగండి
రాగండేనా? ఏమో ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్తుంది మా అమ్మ.
రాగండి ముళ్ళు లేని చేప అది.
పచ్చి చేపలు తెగ ముళ్ళు ఉంటాయి కదా.
పెద్ద చేపలు ఉంటుంది దీంట్లో లేవు. పెద్ద చేప ఇది, పది కేజీలు అలా ఉంటాయి కదా అవి.
మా అన్న ఉమ్,
ఇదిగో ముక్క ఇలా నంచుకొని తింటే సూపర్.
నాకు ఆమ్లెట్ వేస్తాం అనుకున్నానమ్మా నేను.
గుడ్లు లేవు సార్. నేను
నువ్వు అది చెప్పుంటే నేను పొద్దున గుడ్డట్టు వద్దనే ఉన్నామా, మామూలు అట్టే అనే ఉన్నా. సాయంత్రానికి నేను పప్పులో గుడ్డట్టు నంచుకుందాం అనుకున్నా. యాక్చువల్గా నాకు మెంతి
రాత్రి గుడ్డట్టే, పొద్దున గుడ్డట్టే, ఇప్పుడు గుడ్డట్టే, గుడ్లు గుడ్లే గుడ్లు గుడ్లేదే. నువ్వు గుండ్రాయి లెక్క కూర్చుంది.
నాకు ఆ- నాకు ఆ మెంతి కూర పప్పు చూస్తేనే వాంతి వస్తుంది.
చా సూపర్ ఉంది.
ఆ స్మెల్కే కళ్ళు తిరుగుతాయి నాకు. నాకేం వద్దు, నాకు గుడ్డట్టు ఉంటేనే కావాలి. నువ్వు ఇప్పుడు వేసుకొని రాపో.
కడప వెళ్ళి తీసుకొస్తా, ఓ పదిహేను కిలోమీటర్లు వెళ్ళి.
ప్రేమ ఉంటే ఎంత దూరం వెళ్ళాలి.
నేను త్యాగం చేయలేను, ప్రేమ లేదు తొక్కలేదు నీ మీద పెట్టే
నీకు న్యాయం కాదమ్మా.
ఆపు ఇంకా.